లక్ష్మి, వచ్చే శుక్రవారం నీకు ఒడిబియ్యం పెడుతున్నానమ్మా, ఒక ముప్పై వేలు ఇస్తాను. నువ్వు అల్లుడు బట్టలు తెచ్చుకోండి.
దాంతోపాటు నల్లపూసలు చేంజ్ చేపిమా ప్లీజ్ మా.
ప్లీజ్ ఎందుకమ్మా, నువ్వు అడగలే కానీ ఏదన్నా తీసిస్తాను.
వదిన కూతురికి వడిబియ్యం పెడతానంటుంది, నాకు పెట్టక చాలా ఏంలైంది, నేను కూడా పెట్టమని అడుగుతా. వదినా,
thank you so much మా, మా మంచి అమ్మ.
వదినా, లక్ష్మితో పాటు నాకు కూడా వడిబియ్యం పెడతామని అడిగింకొచ్చినాను.
నాకు పెట్టినప్పుడే నీకు పెట్టాలా? ప్రతిదానికి పోటీ బలేస్తావే నువ్వు.
దాంట్లో పోటీ ఏముంది లక్ష్మి, నీతో పాటు నాకు పెడుతుందేమో అని అడిగినా అంతే.
ఈ అమ్మగాళ్లకు లక్షలు పెట్టి పెళ్లిళ్ళు చేసి బంగారు తీసిచ్చింటే మరి ప్రతిసారి ఒడిబియ్యం పెట్టాలంట. ఎట్లా అడుగుతాందో చూడు.
బాగా చెప్పినమ్మా.
అవును లక్ష్మి, మీ అమ్మ కరెక్ట్గానే చెప్పింది. ఎంతైనా కూడా అమ్మా నాన్న ఉంటేనే అది పుట్టిన్లు, అమ్మా నాన్న పోయిన తర్వాత అది పరాయి ఇండ్లు, వదిన ఇండ్లు అవుతుంది. వదిన ఎప్పుడు అమ్మ కాలేదు.
మహి, దేవుని సామాన్లు కదా కడగమని ఉండేది.
నాకు పీరియడ్ వచ్చింది, మీరు అడిగేసేయండి.
డేట్ వచ్చిందా? శ్రావణ మాసం బాగా పూజలు చేసుకోవాలనుకున్నా, పోస్ట్ మ్యాన్ టాబ్లెట్ వేసుకోవాలని తెలియదా నీకు?
అత్తయ్య, నాకు ఆ టాబ్లెట్లు వేసుకొని వేసుకొని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి అత్తయ్య, నేనైతే టాబ్లెట్లు వేసుకొని ఇంకా.
నువ్వు వెళ్ళిపో, నిన్ను చూస్తుంటే అస్సహ్యం వేస్తుంది. పా
అదేంటి అత్తయ్య అట్లా సహించుకుంటా, నువ్వు ఆడదానివే కదా, నీ మంచికే చెప్తున్నా, నీకు అసలు ఆరోగ్యం బాగలేదు.
పా, లోపల కూర్చోపా. ఛీ, తాకదు నన్ను.
అత్తయ్య, ప్రాణాయామం కూడా రాదు నాకు శ్రావణ మాసం అని, మీరు అవన్నీ చేసుకోరు, మీ చేత కాదు అత్తయ్య, చెప్పిన మాట వినండి.
అబ్బా, ఇంట్లో పండ్లు ఆ ప్రసాదం చేసేంత లోపల చాలా అయిపోయింది, కళ్ళు తిరుగుతానయ్యే. మహితా,
అత్తయ్య,
ఇక్కడ రామ్మా.
అత్తయ్య ఏమైంది అత్తయ్య?
ఆ నీళ్లు బీపీ టాబ్లెట్స్ తాపమ్మా.
నన్ను ముట్టుకోవడానికి మీరు అసహించుకున్నారు, ఇంకా టాబ్లెట్లు వేసుకుంటారా?
అయ్యో, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఈ కట్టుబాట్ల ఆచారాలేంది? తేపోవి తాగుతా.
ఆ మూడు రోజులు మన సౌకర్యం కోసం దూరంగా పెట్టారు. శరీర బాధనైనా భరించవచ్చు, కానీ మాటల్లాంటి తూటాలను అస్సలు భరించలేము. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Mahitha teluguammai యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. Thank you.